పంచమోధ్యాయ బోధాకాండ. కృపాసముద్రుడు ఈ జగత్తును జననీ జనకుల వంటి వారు ఆద్యంతరహితుడు అగు శ్రీ సత్యసాయి భగవానుని లీలామానుష చర్యలు వెయ్యి నాలుకలుగా నూరు కోట్ల శేషములు సైతము సొంతముగా చెప్పలేదు. మహాశివరాత్రి నాడు వేల సంఖ్యలో సమావేశమై తన భక్తులకు దివ్యోపదేశం ఇచ్చుచుంటే కాక తన గర్భ కుహరము నుండి వెలువడు ఆత్మలింగమును బయటకు తీయుదురు. సాలగ్రామములు, స్ఫటికలింగములు, స్వర్ణలింగములు, జ్యోతిర్లింగములు లెక్కలేనివంటి తీర్చుండు. ఇది మహత్తరమైనటువంటి లీల. శ్రీ భగవాన్ బాబా అనేక విద్యాలయములు, కళాశాలలు నెలకొల్పరు. పవిత్రమైనటువంటి సాంప్రదాయం అనుసరించి క్రమశిక్షణ, దైవభక్తి కలిగించు పద్ధతులు ప్రవేశపెట్టి స్త్రీలకు పురుషులకు వారికి కావలసిన రీతిగా విద్య గడిపి విద్యార్థులు సత్యధర్మమును గుర్తించి ప్రశాంత జీవితం సాగించుటే కళాశాలలు స్థాపించి బుద్ధికి తోచినట్టుగా శాస్త్రమును అనుసరించి ప్రవర్తించవలెను. సేవ వల్ల దృఢ విశ్వాసము, శ్రద్ధ ఆర్జించవచ్చును. ఆత్మవిశ్వాసము అగ్రస్థానం ఇచ్చిన భారతదేశం యొక్క పరమ పావన సందేశము సత్యశీలమే కఠిన తపము, పరోపకారమే పవిత్ర పుణ్యము పవిత్ర పుణ్యము. మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ, అతిథి దేవో భవ మొదలైనటువంటి మహోపదేశములు ఆచరించే విద్యలకు అవసరము. విద్య నిమిత్తము కానీ జీతము నిమిత్తం కాదు. జీవితం అనే వృక్షమునకు ఆత్మవిశ్వాసమే వేరు. భక్తిని భక్తియే పుష్పము, ఆనందమే పండు, శీలమే ఆ పండుల్లోని మధుర రసము. మీ గౌరవము, మీ దేశం యొక్క గౌరవము సర్వ విధములా కాపాడవలనని బాబా విద్యార్థులకే కాక అన్ని శాఖల వారికి బోధించి సనాతన ధర్మ బద్ధమైనటువంటి విజ్ఞాన ధనమును ఇష్టానుసారము పట్టి పెంచి సర్వులను తీర్చిదిద్దుతున్నారు. ఈ విశ్వమానవ హృదయమందు భగవద్విశ్వాసము, ఆధ్యాత్మిక పిపాస, సేవాకాంక్షను నాటి తమ కృపా దృష్టితో పోషించుతున్నారు. తమ అవతారం యొక్క ముఖ్యోద్దేశమైనటువంటి ధర్మోద్ధరణకు ప్రధాన కేంద్రముగా తన పూర్వావతారమైనటువంటి మహారాష్ట్ర రాజధాని బొంబాయిలో ధర్మక్షేత్రము స్థాపన చేసింది. ఆ సౌధం సర్వ సదుపాయములతో, అన్ని వసతులతో, అతిథి గృహములతో సహా నిర్మించి సమయం కన్నా ముందుగానే సిద్ధమైనది. ధర్మక్షేత్రము రత్నప్రాయముగా విరాజిల్లు సౌధము స్వామిని సత్యదీప్ అని నామకరణం చేసింది. సత్యదీప ప్రార్థన మందిరం అందరి మనోభావములు ఏకోన్ముఖముగా ఆకర్షించి వారిని ధ్యానముఖులుగా మార్చి శక్తిగల జ్యోతి చిత్రించబడింది. తమసోమా జ్యోతిర్గమయ అని సర్వ మానవులు ఆవేదన పూర్వక ప్రార్థనలు శ్రీవారి వరప్రసాదం యొక్క చిహ్నమే ఆ జ్యోతి. పైన కట్టబడినటువంటి అష్టాదశ పద్మభవనం వెనక ఉన్న వలయాకార స్తంభం ఆధారం. ఈ పద్మభవనమే స్వామి వారి నివాసము. భారతదేశ సింహద్వారమైనటువంటి బొంబాయి నగరం ధర్మక్షేత్రము యందు నెలకొల్పి ఉన్న సత్యదీపమనే భవనంలో నివసించి ప్రత్యక్షంగాను పరోక్షంగాను ధర్మబోధన, ధర్మోద్ధరణ, ధర్మ సంస్థాపన కార్యక్రమం నిర్వహిస్తూ శ్రీ సాయి భగవానుడి దివ్య పాదములకు యావత్ భారతదేశ జనత ఆనందోత్సాహములతో నమస్కారము అర్పించింది. ప్రతి ఒక్కరూ ఆధ్యాత్మిక సాధనను మొదలుపెట్టి వృద్ధిపరచుకొనుచు, శ్రద్ధ బలపరచుకొనుచు మానవులో మరుగుపడినటువంటి వికాసం పొందిన దివ్యతత్వమును గుర్తించవలనని శ్రీ భగవానుడి సందేశం ఈ ధర్మక్షేత్రము ద్వారా జగద్వ్యాపకముగా సెలవిచ్చింది. భగవత్ చింతన, భగవదర్పిత కర్మలు, భక్తి వలనే మానవునికి నిజమైన బంధ విమోచన కలుగును. ఆయు ప్రమాణము మోక్ష సాధనలకై వినియోగించవలెను. ప్రతి ఒక్కరి హృదయము భూమియే ధర్మక్షేత్రము, కురుక్షేత్రము కూడా. అహంకార మమకారములతో కూడిన తామస రాజస గుణములు మరి కౌరవ సైన్యమునకు, సాత్విక గుణము కల పాండవ సైన్యమునకు నిరంతరము పోరు జరుగుతూనే ఉండును. సాత్విక గుణాభివృద్ధి కలవారికి విజయప్రాప్తి భగవదానుగ్రహము కలుగును. తన జన్మస్థానమైన సముద్రాభిముఖముగా నది ఏ అడ్డు వచ్చినా ఎట్లు లెక్క చేయక ప్రవహిస్తున్నదో మానవుడు కూడా మాధవత్వం అనే గమ్యమునకు ప్రయాణం చేయుట సాత్విక గుణము అభివృద్ధి చేసుకోవాలని బాబా సెలవిచ్చిరి. విదేశముల నుండి భక్తి జ్ఞాన వైరాగ్య పిపాసతో ఆధ్యాత్మిక సాధనలు సల్పి ధరించుట భారతదేశములకు ఎదిరించుట సాధనలకు ఆడవాళ్ళు పిలవండి. విదేశముల నుండి భక్తి జ్ఞాన వైరాగ్య పిపాసతో ఆధ్యాత్మిక ఇద్దరు పట్టుకోండి. విదేశముల నుండి భక్తి ఇద్దరు పట్టుకోవాలి. నీళ్లు తాగించండి ఫస్ట్, మంచి నీళ్లు తాగించండి ప్లీజ్, మంచి నీళ్లు తాగించండి. ఇక్కడ కూర్చోబెట్టండి, ఆవిడ మీద నీళ్లు చల్లండి, స్వామి ఉన్నారు, ఏమి అవ్వదు. తాగించండి, మొత్తం బాటిల్ తాగించండి, తాగమ్మా మొత్తం తాగు. ఇంకో ఇద్దరు ఆడవాళ్ళు ఇక్కడ రండి, వస్తారు ఎవరన్నా వచ్చి వాలంటీర్స్ వచ్చి కింద తీసుకెళ్ళండి. అమ్మ అమ్మ అక్కడ కూర్చుంటారంటే, అమ్మా నువ్వు నీళ్లు తాగమ్మా, నీళ్లు తాగాలి, ప్రసాదం తాగు, తాగమ్మా. స్వామివారు చెప్తున్నారు తాగాలి, నీళ్లు తాగాలి ఫస్ట్. తాగు, తాగించండి తాగించండి, తాగమ్మా. అది అది వరుస కానివ్వండి. ఓ చల్ల గుడ్డ తీసుకురండి, నీళ్ళలో తడపండి, ముఖం రుద్దండి. ఓ గుడ్డ తీసుకొస్తారా సేవాదాలు? ఓ గుడ్డ నీళ్ళలో తడిపి తీసుకొచ్చి ముఖము చేతులు అవన్నీ చేయండి. ఇప్పుడు మన వ్రతకథం చదవడం ఇంపార్టెంట్ కాదు ఆవిడకి. ఇప్పుడు ఆవిడకున్న పరిస్థితిని బట్టి సార్ అది నీళ్ళలో తడపాలి సార్, అది నీళ్ళలో తడప పూర్తిగా అండి. It should be అక్కడ ఏమవుదు. డబ్బా తీసుకొని బయట పడేస్తారు దాని తర్వాత. మొత్తం చూడండి, మొహం చూడండి, రెండు చేతులు చూడండి, అన్నీ పోతాయి ఈ దెబ్బతో. విదేశం నుండి భక్తి జ్ఞాన వైరాగ్య పిపాసతో సేవ చేయండి, సేవ చేయండి అమ్మాయికి. విదేశం నుండి భక్తి జ్ఞాన వైరాగ్య పిపాసతో స్వామి ఆవిడలో ఉన్నారు. విదేశం నుండి భక్తి జ్ఞాన వైరాగ్య పిపాసతో ఆధ్యాత్మిక సాధనలు సల్పి తరించుట భారతదేశంలో ఎదిరించుట సాధన సాధకులకు ధర్మక్షేత్రంలో శ్రీ సత్యసాయి అంతర్జాతీయ కేంద్రము స్థాపించింది. అక్కడ ప్రతినిత్యము భజనలు అన్ని మతముల వారికి పవిత్ర దినములందు ప్రత్యేక కార్యక్రమం జరుగును. సత్యదీపంలో భగవానుడిచే వెలిగించబడినటువంటి అఖండ దీపము స్థిరమై శాశ్వతమై ప్రకాశించు.
మహాజ్యోతి ఈ విశాల ప్రపంచమంతటను కింద పడిపోతారు వాడు. జాగ్రత్త తీసుకెళ్ళి అక్కడ పడుకోబెట్టండి, ఒక చాప వేయండి పక్క రూమ్లో, ఆ చాప వేసి అక్కడ పడుకోబెట్టండి ప్లీజ్. ఇంకో ఇద్దరు రండి, ఇంకో ఇద్దరు ఆడవాళ్ళు రావాలమ్మా, సేవాదారు రండి రండి ప్లీజ్.
సేవకులు ఇద్దరు పైకి రండి. ఎలాగా
కింద పడకూడదు అమ్మాయి, లేకపోతే పక్క రూమ్లో ఆ కింద తీసుకెళ్ళి అక్కడ మా చాప తీసుకొచ్చి అక్కడ వేసి పడుకోబెట్టండి, ఆవిడ పడుకుంటారు, ఏం కాదు. అంత జో అదంతా అయిపోయిన తర్వాత ఆవిడే లేస్తారు. ఈ విశాల ప్రపంచమంతటను ఆధ్యాత్మిక జ్ఞానతేజమును అనుగ్రహించి సమస్త మానవ కోటిని తరింపజేయు దివ్య జ్యోతి అది. ఈ సత్యసాయి జ్యోతి నుండి ప్రత్యేక దీపములు వెలిగించుకొని ఖండ ఖండాంతరములు దేశములందు స్థాపించమైనటువంటి శ్రీ సత్యసాయి కేంద్రంలో యోగ సాధన శిక్షణా కేంద్రంలో జ్యోతి ధ్యాన అభ్యాసము చేయు సాధకుల కొరకు ఆయా కేంద్రములో జ్యోతిని స్థాపించుకొనుటకు భగవానుడు అనుగ్రహించి ప్రతి మానవ హృదయము, మన మగవాడు కూడా రావాలండి అక్కడికి, ఏం అవ్వదు, ఆవిడ సిస్టర్ ఎత్తొచ్చు. ప్రతి మానవ హృదయము ప్రశాంతి నిలయంగాను ధర్మక్షేత్రముగాను ఆవిడ నీళ్లు తాగాలి, నీళ్లు తాగకపోతే ఆవిడ డిహైడ్రేటెడ్. ప్రతి మానవ హృదయము ప్రశాంతి నిలయముగాను ధర్మక్షేత్రముగాను పోయింది ధర్మక్షేత్రముగాను మారి సనాతన ధర్మ ప్రబోధన అందరూ తెలుసుకొనవలెనని ఆశీర్వదించింది. అనో రణో యాన్ మహతో మహియాన్ అన్నట్లు బ్రహ్మాండ వ్యాప్తిగాంచిన శ్రీవారి మహిమను భక్తాదులు గ్రహించి శ్రీ సత్యసాయి భగవానుడు యందు శ్రద్ధ భక్తి విశ్వాసము ప్రేమలతో యథావిధి శ్రీ సత్యసాయి వ్రతమాచరించి మనోవాంఛితములు పొంది సత్ప్రవర్తన కలిగి విజ్ఞానులై తరింతురుగాక. ఇది పంచమోధ్యాయ బోధాకాండ సమాప్తం.
గోవిందా గోవిందా. మీ దగ్గర ఉన్న అక్షంతలు స్వామివారి దగ్గర వేసి ఒకసారి నమస్కారం చేసుకోండి అమ్మా. ఓం భూర్భువస్సువః ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి.
సర్వం శ్రీ సత్యసాయి దేవత పంచమాధ్యానంతరే నారికేల సకల ఫల నైవేద్యం సమర్పయామి.
ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం వ్యానాయ స్వాహ.
ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం వ్యానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, సమానాయ స్వాహ. మధ్యే మధ్యే పానీయం సమర్పయామి. హస్తో ప్రక్షాళయామి, పాదో ప్రక్షాళయామి, పునరాచమనీయం సమర్పయామి. భోగి ఫలేశ కర్పూరే నాగవల్లీ తనైరేతో ముక్తా చూర్ణేన సమాయుక్తం తాంబూలం ప్రతిగృహ్యతాం.
తాంబూలం సమర్పయామి. వేదాహమిత నీరాజనం.
ఓం నర్య ప్రజాం మే గోపాయ అమృతత్వాయ దేవతే యాతాంజనిష్యమానాంజ అమృతే సత్యే ప్రతిష్ఠితాం అథర్వపితుం మే గోపాయ రసమన్నమిహాయుజే అధవ్యాయోసి తదన అభిజ గోవింద.
గోవిందా గోవిందా.
గోవింద.
జై బోలో భగవాన్ శ్రీ సత్య సాయి బాబా జీ की జై. బోలో శ్రీ సాయి మాతా की పార్వతీ పతయే హర హర మహాదేవ శంభో శంకర ఓం నమః శివాయ.
జై. హర.